పెద్ద మట్టి ఇంట్లో డబ్బున్న కోడలు అనామిక కాపురం ఉంటుంటే పక్కనే ఉన్న చిన్న మట్టింట్లో పేద అత్తగారు శారద కాపురం ఉంటుంది. డబ్బున్న అనామికకి డబ్బులేని శారదకి ఏమాత్రం పడేది కాదు. రెండిళ్ల మధ్య అడ్డుగా గోడ ఉండటం వల్ల చూపులతోనే ఒకరిని ఒకరు భయపెట్టాలని చూసుకునేవాళ్ళు. నోటికొచ్చిన మాటలు అనుకుంటూ అలసిపోయేవాళ్ళు. అప్పుడు అనామిక భర్త రమేష్ కొబ్బరి బొండం తీసుకొచ్చి ఇచ్చేవాడు. శారద భర్త ప్రసాదు నిమ్మరసం తీసుకొచ్చి ఇచ్చేవాడు. అనామిక గర్వంగా శారదం చూస్తూ కొబ్బరి నీళ్ళు తాగుతుంటే శారద నిమ్మరసం నీళ్లు తాగుతూ ఉంటుంది. శారద, ఈ రోజుకి ఇంక చాలుగాని మనం మామిడి పళ్ళు అమ్ముకుందాం పదా. అత్తాకోడలిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. అనామిక, మనం ఈరోజు పనికిరాదని పక్కకు పెట్టిన ఎకరం పొలం దగ్గరికి వెళ్దామని చెప్పావు, గుర్తుందా నీకు?
గుర్తుంది బావా.
మరి వెళ్దామా?
వెళ్దాం బావా. ఎందుకు పనికిరాని భూమిని చదును చేసి ఎలా పనికొచ్చేలా చేస్తానో చూడు. అది మనకి డబ్బులు సంపాదించి పెడుతుంది. అంత సూపర్ డూపర్ ఐడియా నా దగ్గరుంది బావా.
ఆ మాట వినగానే శారద అయోమయంగా చూస్తూ ఉంటుంది. అనామిక లోపలికి వెళ్తుంది. పద శారద, పొలానికెళ్ళి మామిడికాయలు అమ్ముకుందాం.
డబ్బున్న కోళ్ళు ఏం చెప్పిందో విన్నారు కదా.
విన్నాన్లే, ఆళ్ల డబ్బు ఆళ్ల పొలం ఏమైనా చేసుకుంటారు, మధ్యలో మనకెందుకు వచ్చిన తలనొప్పి చెప్పు. పద, మనం వెళ్ళి మామిడి పళ్ళు అమ్ముకుందాం గాని మన బతుకుని మనం చూసుకుందాం శారదా.
అది కాదండి.
అప్పుడు ప్రసాద్ కొంచెం కోపంగా, శారదా నా కోపం తెప్పించబాకు, పద మామిడి పళ్ళు అమ్ముకుందాం అని అంటూ ఉండగా మనవడు హరీషు మనవరాలు భవ్య గోడ దగ్గరికి వచ్చారు.
తాతయ్య
నానమ్మ
అని పిలిచారు. అంతే, ఇద్దరూ గోడ అవతల ఉన్న హరీషు భవ్యల్ని చూశారు. శారదా దంపతుల మనసు పొంగిపోయింది. ఇద్దరూ గోడ దగ్గరికి వచ్చారు.
తాతయ్య, నాకు చెల్లికి మామిడి పళ్ళివ్వరా?
ఎందుకివ్వను బాబు, నేను మీ నానమ్మ బతుకుతున్నదే మీకోసం కదరా పిల్లలు. మేం కష్టపడుతూ దాచిపెడుతున్న డబ్బులు కూడా మీకోసమేరా మనవడా
తాతయ్య, నాకు డబ్బులు ప్రేమ కావాలి. నాకు మీ అమ్మే మామిడి పళ్ళు కావాలి.
అయ్యో నా బంగారు తల్లి, ఇప్పుడు వెళ్ళి మామిడి పళ్ళు తీసుకొస్తాను తల్లి. ఇక్కడే ఉండండి. యావయ్యా, డబ్బున్న కోడలు చూస్తా ఉండు. కోడలు ఇక్కడికి రాకముందే నేను వెళ్ళి మామిడి పళ్ళు తీసుకొత్తా. కోళ్ళు చూసేటప్పుడు కనుక ఇచ్చామనుకో డబ్బులు మన మొఖాన కొట్టుద్ది. నేనట్ట వెళ్ళి అట మామిడి పళ్ళు తీసుకుని వస్తాను.
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బెడ్రూంలోని డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిలబడి ఏడు వారాల నగలతో ఉన్న అనామిక తనని తాను చూసుకుంటూ మురిసిపోతుంటే గొడుగు పట్టుకుని భర్త రమేష్ వచ్చాడు. అనామిక, పొలం దగ్గరికి ఎంత డబ్బున్న వాళ్ళైనా ఇలా ఏడు వారాల నగలతో రారు. నా మాట విని ఈ నగలు తీసే, మామూలుగా వెళ్దాం కదా.
లేదు బావా, నేను ఇలాగే నగలతోనే వస్తాను. అలాగే మనం కారులో వెళ్ళడం లేదు.
కారులో వెళ్ళట్లేదా? మరి ఎలా వెళ్దాం అనామిక?
ఎడ్ల బండిలో. చంద్రయ్యకి ఫోన్ చేసి ఎడ్ల బండిని ఏర్పాటు చేయమని చెప్పు.
రమేష్ చంద్రయ్యకి ఫోన్ చేశాడు. ఎడ్లబండి తీసుకుని ఇంటికొచ్చాడు చంద్రయ్య. గోడ దగ్గర ఉన్న హరీషు తన తాతయ్య ప్రసాద్తో,
తాతయ్య, మనం సరదాగా ఏదైనా ఆట ఆడుకుందాము. ఈరోజు ఇంటి దగ్గరుండొచ్చు కదా.
అవును తాతయ్య, ఇప్పుడు ఎలాగో మా మమ్మీ డాడీ బయటకు వెళ్తారని అర్థమైంది కదా. నువ్వు నానమ్మ ఇంటి దగ్గర ఉంటే నేను అన్నయ్య ఊరు దూకి ఆడుకొస్తాం, సరదాగా బ్యాటు బాల్ ఆడతాం. సరేనా తాతయ్య?
అని పిల్లలు అడగ్గానే ప్రసాద్ తాత మనసు కాదనలేకపోయింది. చిరునవ్వుతో, సరేరా పిల్లలు, మీకోసం నేను మీ నానమ్మ ఈరోజు ఇంటి దగ్గరే ఉంటాంలే. మీ అమ్మా నాన్న వెళ్ళిన తర్వాత ఈ ఇంటికొచ్చేయండి అని చెబుతుంటే శారద మామిడిపల్లి తీసుకొనొచ్చింది, పిల్లలకిచ్చింది. అప్పుడే అనామిక ఇంట్లో ఏడు వారాల నగలు వేసుకుని బయటకొచ్చింది. రమేష్ గొడుగు పట్టుకున్నాడు. పిల్లల చేతుల్లో ఉన్న మామిడి పళ్ళని చూసింది. పిల్లలు ఆ మామిడి పళ్ళని వెనక్కి దాచుకున్నారు. అది గమనించిన అనామిక పిల్లల దగ్గరికొచ్చింది.
పిల్లలు, నన్ను చూసి అలా వెనక్కి దాచిపెట్టుకోవడం ఎందుకు చెప్పండి? మీ చేతుల్లో ఉన్న మామిడి పళ్ళని చూపించండి.
హరీషు భవ్యలు అయోమయంగా ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు.
పిల్లలు, చూసుకుంది చాలు. నా కోపం తెప్పించకుండా మీ చేతుల్లో ఉన్న మామిడి పళ్ళని చూపించండి. కోళ్ళ, పిల్లలు నన్ను మామిడి పళ్ళు అడగల, నేనే ఇచ్చా. తిన్నివ్వు, మంచిదేగా.
అనామిక శారద్తో మాట్లాడకుండా పిల్లల్ని చూసింది. పిల్లలు చేసేదేమీ లేక మౌనంగా వెనక్కి దాచుకున్న మామిడి పళ్ళని అనామికకి చూపించారు.
మనలాంటి డబ్బున్న వాళ్ళు ఇలాంటి పేదవాళ్ళు ఇచ్చే ఈ చెత్త చెదారం పళ్ళని తినకూడదు.
అనామిక ఆ పళ్ళం తీసుకుని శారద ఇంటివైపు ఆవేశంగా విసిరేసి. అప్పుడు శారద కోపంగా
కాళ్ళ, డబ్బుందన్న పొగరుతో నువ్వు ఏం చేస్తున్నావో నీకైనా అర్థం అవుతుందా? బావా, నేను ఆ పేదవాళ్లతో మాట్లాడను. వాళ్ళకి చెప్పు, ఒకవేళ నా రిచ్చి పిల్లలతో ప్రేమగా ఉంటే వాళ్ళు నా ఇంట్లోకి రానిస్తానని, నా ఆస్తిలో వాటా ఇస్తానని అనుకుంటున్నారేమో. కానీ అలాంటి ఆశలేం పెట్టుకోద్దని చెప్పు. పదండి పిల్లలు.
హరీషు భవ్యల్ని తీసుకుని ఇంట్లోకెళ్ళింది. శారదా ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా తమ ఇంట్లోకి వెళ్లారు. అనామిక పిల్లల్ని ఇంట్లో వదిలిపెట్టి తాళం వేసుకుని ఎడ్లబండిలో నిలబడి పొలం దగ్గరికి వెళ్తుంది. పేద అత్తగారు శారద తన భర్త ప్రసాద్ని తీసుకుని రాళ్లతో పిచ్చి మొక్కలతో ఉన్న పొలం దగ్గరికి తీసుకొచ్చింది. ప్రసాద్ కోపంగా, ఏమైంది శారద, వద్దని ఎంత చెప్పినా వినకుండా ఈ పొలం దగ్గరికి తీసుకొచ్చావు అని ప్రసాద్ అడుగుతుంటే శారద సమాధానం చెప్పకుండా దిక్కులు చూస్తుంది. శారద, మన నుంచి కొడుకు కోడలు విడిపోయి వేరే పెద్దింట్లో కాపురం ఉంటున్నారు.
కనీసం మనవడు హరీషు, మనవరాలు భవ్యల్ని కూడా మన ఇంటికి రానివ్వటం లేదు. కోడలు బయటికెళ్ళినప్పుడు మన ఇళ్ల మధ్య అడ్డుగా ఉన్న గోడ దగ్గరికి వచ్చి బాధపడతా నాతో ఆడుకోవాలనుందని చెప్పినప్పుడు నా ప్రాణం ఎంతలా విలవిల్లాడిందో నీకు అర్థం కాదు శారదా.
అర్థం చేసుకున్నాను మామ. ఎందుకు పనికిరా నా పొలాన్ని మన డబ్బున్న కోడలు పదును చేసి పంట పొలంలో మారుతానని కొడుకుతో చెప్పడం నేను విన్నాను.
శారదా, కొడుకు కోళ్ళంటే డబ్బున్నోళ్ళు, అదిగాక ఈ పొలం కూడా వాళ్ళదే. వాళ్ళ పొలాన్ని వాళ్ళ డబ్బులతో ఏమైనా చేసుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు నీకొచ్చిన కడుపు మంటేంటో అది చెప్పు ముందు.
నా కడుపు నొప్పి లేదు, కాళ్ళు నొప్పి లేదు.
అప్పుడే నగలేసుకున్న డబ్బున్న కోడలు అనామిక ఎడ్లబండిలో తన పొలం దగ్గరికొచ్చింది. శారదా ప్రసాదులు ఒక చెట్టు చాటున దాక్కొని వాళ్ళ మాటలు వింటారు. అనామిక, రమేష్ పిచ్చి మొక్కలతో ఉన్న పొలాన్ని చూస్తూ ఉంటారు. ఎంత చెప్పినా వినకుండా నగలేసుకుని మరీ ఎడ్లబండిలో ఈ పొలం దగ్గరికి వచ్చావు. అసలు నీకొచ్చిన ఐడియా ఏంటి అనామిక?
Soaps can dry out your baby's skin. इसीलिए Mamaearth Milky Soft Bathing Bar hundred percent soap free.
ఈ పొలాన్ని పదును చేసి ఇక్కడ పెద్ద స్విమ్మింగ్ పూల్ కడతాను. ఊరంతా ప్రచారం చేస్తాను. అప్పుడు చిన్న పెద్దనే తేడా కూడా లేకుండా అందరూ ఈత కొట్టడానికి వస్తారు. చిన్న వాళ్ళకి ఒక టికెట్ ధరని, పెద్దవాళ్ళకి ఇంకొక టికెట్ ధరని పెడతాను. ఎవరైతే టికెట్ కొంటారో వాళ్ళు మనం కట్టిన స్విమ్మింగ్ పూల్లో ఈత కొడతారు.
చెట్టుచాటున శారదా ప్రసాదులు ఆ మాట వింటారు. తెలిసిందిగా శారదా, ఇంక మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా?
వెళ్ళిపోదాం.
శారదా ప్రసాద్ దంపతులు అక్కడి నుంచి బయలుదేరారు. అనామిక, రమేష్ ఇంకా పొలం గురించి మాట్లాడుకుంటూ అక్కడే ఉంటారు. ఓ రెండు రోజుల తర్వాత డబ్బున్న పొగరబోతు అనామిక పొలాన్ని చదును చేసి అందమైన స్విమ్మింగ్ పూల్ కట్టించింది. రమేష్ మైక్ పట్టుకొని ఎడ్లబండిలో ఊరంతా తిరుగుతూ అనామిక కట్టించిన స్విమ్మింగ్ పూల్ గురించి చెప్తూ ఉంటాడు. శారద వాళ్ళు కూడా వింటారు.
పనికిరాని పొలాన్ని చదును చేసి స్విమ్మింగ్ పూల్ కట్టించావు కదా కోళ్ళ, నీ స్విమ్మింగ్ పూల్ని ఎట్టా నడిపిస్తావో నేను చూస్తా. స్విమ్మింగ్ పూల్ కడతావా స్విమ్మింగ్ పూలు?
శారద తన డబ్బున్న కోడలు కట్టించిన స్విమ్మింగ్ పూల్ని ఎలా నాశనం చెయ్యాలని ఆలోచిస్తూ ఉంటుంది. రమేష్ ఎడ్లబండిలో తిరుగుతూ మైకులో అనౌన్స్మెంట్ ఇస్తూ ఉంటాడు. అందరూ వినండి, డబ్బున్న అనామిక మన ఊరికి కొంచెం దూరంలో కట్టించిన స్విమ్మింగ్ పూల్ రేపే ప్రారంభం కానుంది. రేపందరూ అక్కడ ఉచితంగా ఈత కొట్టుకోవచ్చు అని చెప్తూ రమేష్ వెళ్తూ ఉంటాడు. ఆ స్విమ్మింగ్ పూల్ని ఎలా నాశనం చెయ్యాలో శారద ఆలోచిస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రమేషు, చంద్రయ్య కలిసి స్విమ్మింగ్ పూల్ ప్రారంభం చేయటానికి అన్నీ సిద్ధం చేశారు. మరుసటి రోజున అందరూ కలిసి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వస్తారు. శారద ఆ స్విమ్మింగ్ పూల్లో బర్రెల్ని కడుగుతూ ఉంటుంది. అది చూసి అందరూ షాక్ అవుతారు. అమ్మా, ఇది స్విమ్మింగ్ పూల్, బర్రెల్ని గేదెల్ని ఇక్కడ కాదు కడిగేది, పిల్లలు పెద్దలు ఈత కొట్టేదమ్మా ఇది.
బాబు రమేషు, ఇది మనుషులు కొట్టే ఈత కొలనని మనకు తెలుసు, కానీ ఈ బర్రెలకే గేదెలకే తెలియదు కదా బాబు. నీళ్లు తాగడానికి వచ్చాయి, అదుపు తప్పి ఇందులో పడ్డాయి, నీళ్లు మొత్తం మురికి చేసేశాయి. నేను ఈ గేదెలను తీసుకుని వెళ్ళిపోతానులే
అంటూ గేదెల్ని బయటకు కట్టింది. గేదెలన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి.
అందరేనండి, నా గేదెలు పడినట్టుగా మీ గేదెలు పడొచ్చు. అంతేకాదు, రాత్రిపూట మనం ఇందులో పడిపోవచ్చు. ఆలోచించుకోండి.
అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది శారద. ఊరి వాళ్ళు అక్కడ స్విమ్మింగ్ పూల్ వద్దని గొడవ చేయటంతో అనామిక తన స్విమ్మింగ్ పూల్ క్లోజ్ చేస్తున్నట్లు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక స్విమ్మింగ్ పూల్ క్లోజ్ అవటంతో అనామికాకి బుద్ధొచ్చిందని అనుకుంటూ శారద సంతోషిస్తుంది. ఎండా